నమస్తే, నేను మీ సతీష్. మాజీ సకల శాఖ మంత్రి Sajjala Ramakrishna Reddy, అలాగే మాజీ మంత్రి వైసీపీ కీలక నేత అంబటి రాంబాబు ఇద్దరు కూడా మరి నిన్న నారా లోకేష్ గారి పైన ప్రెస్ మీట్లు పెట్టి మరీ వాళ్ళు చేసినటువంటి విమర్శలు కావచ్చు, ఆ వ్యాఖ్యలు కావచ్చు, ప్రస్తుతం రాజకీయంగా కూడా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఒకవైపున లోకేష్ గారు ఢిల్లీ పర్యటన అనగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని టార్గెట్ చేసినట్లుగా ఆయన పైన ఆరోపణలు చేయడం కావచ్చు, విమర్శలు చేయడం కావచ్చు, ఏ రకంగా చూడాలి? అసలు ఎందుకు లోకేష్ గారు ఢిల్లీ పర్యటన అనగానే ఆయన టార్గెట్ చేస్తూ ఉన్నారు అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా లోకేష్ గారు ఒకవైపున ఆయన ఢిల్లీ పర్యటన, ఈ రోజున ఢిల్లీకి వెళ్ళారు, ప్రధాని మోడీతోటి భేటీ అయ్యారు. ఏదైతే అటు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా విద్యాశాఖకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చూపించినటువంటి చొరవకి కృతజ్ఞతలు తెలియడం చేయడం, అలాగే ఆ యోగాంధ్ర పుస్తకం అదేదో దాన్ని కూడా ప్రధాని గారికి అందజేశారు. ఇంకా ఈ రకంగా రాష్ట్రంలో అభివృద్ధి పనులకు కూడా కేంద్రం అందిస్తున్నటువంటి తోడ్పాటు పైన ఆయన కృతజ్ఞతలు తెలిపారు. అయితే లోకేష్ గారి ఢిల్లీ పర్యటన అనగానే వైసీపీ నేతలు మరి మీడియా ముందరికి రావటం, లోకేష్ గారిని టార్గెట్ చేస్తూ ఆయన పైన విమర్శలు చేయటం, నిన్న అంబటి రాంబాబు చూసాం. ఈరోజు లోకేష్ గారు సంస్కారహీనంగా మాట్లాడుతున్నారు, జూనియర్ ఎన్టీఆర్ ఈయనకి ఆయన అంటే ఈయనకు భయం కాబట్టి రాజకీయంగా ఎక్కడ పోటీ అవుతాడు అని చెప్పి ఆయన్ని టార్గెట్ చేశారు. వాళ్ళ చిన్నాన్న రామ్మూర్తి నాయుడు గారిని పదేళ్ల పాటు సంఖ్యలతో కట్టిపడేస్తే లోకేష్ గారు మాట్లాడలేదు అని చెప్పి ఆయన మాట్లాడడం, Sajjala Ramakrishna Reddy ఏమో పనికి మాలినవాడు, ఆ రకమైనటువంటి వ్యాఖ్యలతోటి ఆ రకమైనటువంటి పదాలతోటి లోకేష్ గారిని టార్గెట్ చేయడం ఏ రకంగా చూడాలి?
అంటే ఏడుప లోకేష్ అంటే ఎందుకు ఇంతగా ఏడుస్తున్నారు? లేదు టార్గెట్, లోకేష్నే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? నిన్నేమో ప్రెస్ మీట్ పెట్టి Sajjala Ramakrishna Reddy పిచ్చి మాటలు మాట్లాడాడు. ఏది తలకు మాసినాడు, పనికి మాలినాడు అంటే ఫ్రస్ట్రేషన్ ఏ స్థాయికి వెళ్ళింది. ఇప్పుడు ఈరోజు అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాటలు మాట్లాడటం అంటే సజ్జల భార్గవరెడ్డి అవినీతి కుంభకోణాలు, మద్యం కుంభకోణంలో సజ్జల భార్గవరెడ్డి పాత్ర, సిట్ బయట పెట్టిన దాంట్లో సజ్జల ఫ్రస్ట్రేషన్. లేదు అంబటి రాంబాబు ఇతను సత్తెనపల్లి ఎమ్మెల్యేగా మంత్రిగా ఇతని అవినీతి కుంభకోణాలు, విజిలెన్స్ విచారణ, ఫ్రస్ట్రేషన్ ఇవాళ పీక్ వెళ్ళిపోయిందనమాట. లోకేష్ ఇప్పుడు ఎక్కడున్నాడు? మోడీతో ఉన్నారు. ఢిల్లీ వెళ్ళారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు, లేదు ప్రధాని మోడీ ప్రభుత్వం ఇచ్చిన సహాయానికి ధన్యవాదాలు, ఇంకా పెండింగ్ బిల్లులు, ప్రాజెక్టులు, వీటిపై చర్చ. కరెక్ట్గా నాలుగు నెలల క్రితం మోడీని కలిశాడు లోకేష్. అది అసలు రెండున్నర గంటల భేటీ.
ఏంటి ఫ్యామిలీతో రమ్మన్నాను కదా ఎందుకు రావు అని గతంలో వార్నింగ్ ఇస్తే వీళ్ళు ఫ్యామిలీతో వెళ్ళి కలిశాడు. బ్రహ్మణి దేవాంశ్ తీసుకుని వెళ్ళి డిన్నర్ మీట్. అంటే ప్రధాని మోడీ లేకపోతే bjp కి లోకేష్ బాగా క్లోజ్ అవుతున్నాడు అన్న ఏడుప, లేదు ఏకు మేకయ్యాడు దించుతున్నాడు మేకు అన్న నొప్ప. వీళ్ళేంటో వీళ్ళు అండర్ ఎస్టిమేట్ వేసినట్టున్నారు. ఎవరిని? లోకేష్ని బదనాం చేశారు, బురద పూశారు, అసలు టన్నుల టన్నుల బురద వేశారు లోకేష్ పైన. ఇవాళ అతను ఎమర్జ్ అయ్యాడు. ఎమర్జ్ కావటం కాదు, అసలు చుక్కలు చూపిస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు అది భయమా? Sajjala Ramakrishna Reddy నిన్న మాట్లాడుతూ తన కొడుకు అమాయకుడు అంటాడు. అసలు ఆ కంపెనీ ఏంటది? బీమ్ స్పేస్ ఎల్ఎల్పి. అసలు దానికి బ్యాంక్ అకౌంటే లేదు. మద్యం కుంభకోణం ఏంటి, డబ్బులు ఏంటి, మరి అసలు బ్యాంక్ అకౌంట్ లేని కంపెనీ ఏంటి? అంటే బ్యాంక్ అకౌంట్ లేదు, ఓకే, మరి నీ కొడుకు డైరెక్టర్గా ఎందుకున్నాడు? ఒకవేళ ఉన్నాడు అనుకో, రిజైన్ చేయొచ్చు కదా. అసలు ఏ ఉద్దేశంతో ఆ కంపెనీలో చేరాడు? అదొక డొల్ల కంపెనీ, సూట్ కేస్ కంపెనీ. అంటే నీ కొడుకు డొల్ల కంపెనీలా? ఇప్పుడు ఒకటి బ్యాంక్ అకౌంట్ లేదు, మరి ఈ డిన్ అకౌంట్ ఎవరిది? D I N number zero two one six zero eight double nine. D I N number నీ కొడుకుది కదా. Sajjala Bhargava Reddy zero two six seven five three six eight D I N number ఎవరిది? Pradyumna Chandrapati zero eight six five three seven double two ఇది ఎవరి డిన్ నంబర్? చెవిరెడ్డి మహిత్ రెడ్డి. అంటే ఇప్పుడు మీరు ముగ్గురు పార్ట్నర్లు వ్యాపారం చేశారు. ప్రద్యుమ్న స్టూడియో ఎన్ అంటాడు, లేకపోతే నార్నే శ్రీనివాసరావు అంటాడు, లోకేష్ అంటాడు. అసలు ఎక్కడికెక్కడికి మెలికలేస్తున్నారు చూడు, డైవర్షన్ చేస్తున్నారు చూడు. నార్నే శ్రీనివాసరావు రెండు వేల పంతొమ్మిది పలానా మే పద్దెనిమిదో తారీఖు ఎక్కడున్నాడు? మెడలో ఏ కండవా కప్పించుకున్నాడు? ఎవరితో కప్పించుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి మెడలో కండవా కప్పి నార్నే శ్రీనివాసరావును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారా లేదా? చిలకలూరుపేట ఎమ్మెల్యే టికెట్ అడిగాడా లేదా? అది లేకపోతే మీరు అతన్ని మీ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ మరి సెంట్రల్ గవర్నెన్స్ కమిటీ సభ్యుడా కాదా? సెంట్రల్ గవర్నెన్స్ కమిటీ అంటే అదేంటి? కేంద్ర పాలక మండలి. ఇప్పుడు తెలుగుదేశంకి పాలిట్ బ్యూరో ఎట్లాగో, కాంగ్రెస్ పార్టీకి వర్కింగ్ కమిటీ సిడబ్ల్యూసి ఎట్లాగో, వీళ్ళకలా అంటే అత్యున్నత పాలక మండలి సభ్యుడు వైఎస్ఆర్ కాంగ్రెస్కి నార్నే శ్రీనివాసరావు మీ పార్టీ అయితే స్టూడియో ఎన్ అంటే నిన్న ప్రద్యుమ్న స్టూడియో ఎన్ లింక్ చేయడం ద్వారా సజ్జల తన మెడకు తను చుట్టుకుంటున్నాడు. బ్యాంకు ఖాతా లేదు అని చెప్పడం ద్వారా తన కొడుకుని ఇంకా ఎక్కువ ఇరకాటంలోకి నెట్టాడు. అంటే ఇప్పుడు ఒకటి నా పేరు మీద ఏదేదో భూములు ఉన్నాయి, ఎస్టేట్లు ఉన్నాయని చెప్పి రాశారన్నాడు. లివ్వా సీకే దిన్నె మండలంలో నూట ఐదు ఎకరాలు ఎస్టేట్ నీదా, నీ తమ్ముళ్ళది కాదా? సజ్జల ఎస్టేట్ అని. ఇప్పుడు అతను ఏమంటాడు, సిట్ అంట ఈనాడుకి ఆంధ్రజ్యోతికి అడిషనల్ బ్యూరోగా పనిచేస్తుందంట. ఒక జర్నలిస్టువే నువ్వు అనాల్సిన మాటలేనివి. ఇప్పుడు మనకి కోర్టుల్లో కంట్రిబ్యూటర్స్ ఉంటారు, లీగల్ కంట్రిబ్యూటర్ అంటాం. అట్లాగే ఎస్పీ బీట్ చూస్తుంటారు ఆఫీస్. ఎవరికి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని సేకరించి ఇస్తూ ఉంటారు. ఈనాడుకైనా జ్యోతికైనా ఇప్పుడు సాక్షికైనా. ఇప్పుడు సిట్లో కూడా అతను చూసే ఆ బీట్ రిపోర్టర్ ఎవరో ఉంటాడు, అతను సమాచారం తెస్తాడు, వాళ్ళు వేసుకుంటారు. ఎట్టుందంటే ఇప్పుడు ఆయన కొట్టినందుకు కాదు వీళ్ళు ఏడ్చినందుకు అన్నట్టుంది. ఇప్పుడు సిట్ ఎంక్వైరీ చేసినందుకు కాదు వీళ్ళకి బాధ, ఈనాడులో జ్యోతిలో వచ్చిందనా నీ బాధ. ఇప్పుడు ఇతనేంటి ఇతను ఈ ఇతను ఎపిసోడ్ అంబటి రాంబాబు విజిలెన్స్ దెబ్బ. ఇప్పుడు అక్కడ ఏంటంటే లైమ్ స్టోన్ మన సున్నపురాయి ఉంటుంది. ఎక్కడ అటు గురజాల కావచ్చు ఇటు సత్తెనపల్లిలో నీకు ఈ సున్నం తయారు చేసే గోడకు కట్టే సున్నం ఉంటుంది కదా, వైట్ సిమెంట్ వైట్, అది అది ఆ సున్నం తయారు చేసే ఫ్యాక్టరీలు అసలు కుటీర పరిశ్రమలాగా ఉంటాయి. ఇప్పుడు విజిలెన్స్ పది కోట్లు వసూలు చేశాడని నిర్ధారించింది వాళ్ళ దగ్గర. ఆ ముగ్గురు ఆ ఫ్యాక్టరీ యజమానుల దగ్గర అంబటి రాంబాబు ఎమ్మెల్యేగా మంత్రిగా అసలు వాస్తవంగా పది కాదు ఇంకో సున్నా పెట్టుకో, ఐదేళ్లలో పది కోట్లు అంటే చాలా స్వల్పం పొట్టే. వంద కోట్లు వసూలు చేశాడు మైనింగ్. అరే ఎవడు వెంచర్ వేసినా నీకు ఆ లేఅవుట్ ఎకరంకి ఐదు లక్షలు ఇవ్వాలి
కన్వర్షన్.
ల్యాండ్ కన్వర్షన్ చేయాలన్నా, లేకపోతే ప్లాట్ అమ్ముకుంటున్నాడు, వచ్చేసింది అంత అనుమతులు ప్లాట్లు అమ్ముకుంటుంటే ప్లాట్కు పది లక్షలు ఇవ్వాలి. సత్తెనపల్లిలో ఇతను అక్రమ వసూళ్లు ఏ స్థాయికి చేరాయంటే, గంగమ్మ తెలుసా ఎవరు? గంగమ్మ, తురక గంగమ్మ కొడుకు చనిపోయాడు. అక్కడ సెప్టిక్ ట్యాంక్ ఏదో పారిశుధ్య కార్మికులుగా అది బాగు చేస్తుంటే పాయిజనస్ గ్యాస్ చనిపోతే పరిహారం ఏదో ఇచ్చింది ప్రభుత్వం ఐదు లక్షలు. ఆ చెక్కు దగ్గర పెట్టుకుని ఇవ్వడు, దాంట్లో సగం నాదే అంటాడు. చనిపోయిన బిడ్డ పారిశుధ్య కార్మికురాలు స్కావెంజర్కి వచ్చినటువంటి పరిహారంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ అడిగాడంటే రెండున్నర లక్షలు, ఇంకా అంతకన్నా హీనుడు, చరిత్రహీనులు వీళ్ళంతా. అది తెలిసి పాపం జనసేన ఆయన ఎవరో pawan kalyan ఆమె బోరుమని బాధపడుతుంటే ఒక లక్ష రూపాయలు ఎంతో ఆయన ఆర్థిక సాయం ఇచ్చాడు ఆ కుటుంబానికి. అరే అసలు అంబటి రాంబాబు అసలు ఏం మాట్లాడుతున్నాడు, అతనికి ఏం తెలుసు రామ్మూర్తి నాయుడు గురించి? అంటే ఏంటి లోకేష్ బాబాయిని తీసుకురావడం ద్వారా నువ్వు అనవసరంగా రాంబాబు వివేకానంద రెడ్డిని గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఆయన ఏదో అనారోగ్యం అనుకో, రామ్మూర్తి నాయుడు ఆయనకేదో చికిత్స ఏదో ఇప్పించారు. ఒకవేళ అదే కనుక అయితే సంకేళ్ళు బొంకేళ్ళు ఏదో అంటున్నాడు కదా, దాని గురించి మాట్లాడాల్సింది ఎవరు? రామ్మూర్తి నాయుడు కొడుకులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారా? ఇప్పుడు రామ్మూర్తి నాయుడు కొడుకు ఆయన ఎవరు? హీరో రోహిత్ మాట్లాడచ్చు కదా.
నారా రోహిత్.
ఇప్పుడు రోహిత్ కానీ ఇంకా మరి రోహిత్ తమ్ముడు అన్న కానీ లేకపోతే అసలు ఆయన భార్య కానీ ఎవరన్నా వీటి గురించి మాట్లాడితే నువ్వు అది పట్టుకుని నువ్వు మాట్లాడచ్చు, చెలరైపోవచ్చు. అంటే ఇప్పుడు ఒకటి వివేకానంద రెడ్డి గురించి మరి కిరాతకంగా చంపితే సునీత న్యాయ పోరాటం చేయటం కాదు, నా తండ్రి రక్తంతో తడిసిన సింహాసనమే కూర్చున్నావన్నాయి నువ్వు అని హంతకుల్ని కాపాడుతున్నావు. అరే ఇంకా ఇప్పుడు ఒకటి ఆమె బహిరంగ లేఖ రాసింది ఎవరు? సౌభాగ్యమ్మ.
అంటే ఎందుకు నీ తల్లి అవినాష్ రెడ్డిని ఓడించమని పిలిపించింది? అమెరికా నుంచి వీడియో వదిలింది ఎవరు? విజయమ్మ. ఏం మాట్లాడతాడు అంబటి రాంబాబు అసలు? ఏంటి అతను? అతని వల్ల అతను జగన్మోహన్ రెడ్డికి మేలు చేద్దామనా, ఇంకా జగన్మోహన్ రెడ్డిని పాతేద్దామనా? ఇటు సజ్జల ఇటు అంబటి రాంబాబు వీళ్ళిద్దరు చాలు, ఇక జగన్మోహన్ రెడ్డికి ఎవ్వరు అవసరంలా. ఏంటి నూట డెబ్బై ఐదు మీటర్ల లోతును బాతేస్తారు వీళ్ళు. పాపం జగన్మోహన్ రెడ్డి ఏమో వీళ్ళనే నమ్ముకున్నట్టున్నాడు, వీళ్ళు తప్ప ఇక జగన్ తరపున మాట్లాడేవాళ్ళు లేరు అనుకుంటా. డ్యాన్సులు ఏం చెప్పమంటావు, ఎన్ని చెప్పమంటావు? అంబటి రాంబాబు గురించి చెప్పాలంటే అతనికి ఏంటంటే మళ్ళా ఈ అవకాశం నాకు రాదు అని పేటరైపోయాడు. ఎప్పుడో భూమి పుట్టక ముందు ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితం ఒకసారి ఎమ్మెల్యే గెలిచాడు, ఎక్కడ అది రేపల్లె. ఇక ఆ తర్వాత అసలు టికెట్ లేదు, పోటీ లేదు. అట్లాంటిది మొన్న ఏదో అదృష్టం గెలిచాడు, లాటరీ తగిలింది. లాటరీ అంటే మళ్ళీ నువ్వు ఆ లాటరీ అంటావు, సంక్రాంతి లాటరీ అంటావు. అరే ఐదేళ్ళు సంక్రాంతి సంబరాలని చెప్పి బలవంతంగా లాటరీ టికెట్లు కొనిపించి ఎంత ఐదు కోట్ల అంటే అసలు అతను ఏంటంటే డబ్బుకి గడ్డి తినే రకం.
Lucky draw.
వీళ్ళంతా కూడా ఇవాళ ఫలితం అనుభవిస్తున్నారు. ఇవాళ విచారణలు లేకపోతే అరెస్టులు, కేసులు, ప్రజల్లో వీళ్ళ మీద సానుభూతి కూడా లేదంటే కారణం అదే. కనీస సానుభూతికి కూడా వీళ్ళు నోచుకోలేదంటే వాళ్ళు చేసిన పాపాలు అలాంటివి.
Thank you.
నమస్తే.